సమంత ఇంటికి హఠాత్తుగా నాగచైతన్య తమ్ముడు అఖిల్ వెళ్ళడం జరిగిందా అంటే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ వార్త విపరీతంగా హైలైట్ అయిపోయింది. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే నాగచైతన్య సమంత కలిసి ఉన్నప్పుడు అఖిల్ సమంతకి ఎంతగా సపోర్ట్ చేశాడో మనం మాటల్లో చెప్పలేం. వదినన్న తనని ఎంతో కేరింగ్గా ఎఫెక్షనేట్గా చూసుకుంటూ ఉండేవాడు. అయితే దాదాపుగా 8-9 ఏళ్ల రిలేషన్ సమంత నాగచైతన్యలేదని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో అంటే పెళ్లి కాక మునుపు కూడా నాగచైతన్య సమంత లవ్ గురించి అఖిల్కి ముందుగానే తెలుసు అనమాట. అయితే వాళ్ళ అన్న వదినల లవ్ని కూడా ఎన్నో సందర్భాలలో సపోర్ట్ చేశాడు. ఇక తాజాగా విడిపోయిన తర్వాత సమంత మయోసైటిస్తో బాధపడుతున్నప్పుడు కూడా నువ్వు ఒక సూపర్ ఉమెన్వి, నువ్వు ఖచ్చితంగా తిరిగి మళ్ళీ నార్మల్ స్థితికి వస్తావు అంటూ తనకి బూస్టప్ ఇచ్చాడు. అంతేకాకుండా అప్పటి నుంచి కూడా సమంత ఎలా ఉంది, ఏ రకంగా తన హెల్త్ కండిషన్స్ ఉన్నాయనేది తను పర్సనల్గా వెళ్ళి కనుక్కోవడం కూడా జరుగుతుందన్నమాట. అయితే తాజాగా చూసినట్టయితే నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ జరిగింది. ఫ్రెండ్స్, మనందరం కూడా సమంత నాగచైతన్యల విడాకులు తీసుకున్న తర్వాత చాలా బాధపడ్డాం. అలాగే నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకోబోతున్నారని తెలిస్తే అయ్యో సమంతకు అన్యాయం జరిగిందా అన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అయితే ఇక తను మానసికంగా ఎంతో కృంగిపోయి ఉంటుంది. గతంలో కూడా తను ఎన్నో ఇంటర్వ్యూల్లో ఒక మాట చెప్పింది, విడాకులు తీసుకోవటం అనేది నాకు సులువైన పని కాలేదు, నేను ఎంతో కష్టపడ్డాను, కానీ ఆ విడిపోయిన తర్వాత ఎందుకు తీసుకున్నాను అంటూ చాలా బాధపడ్డాను, కానీ ఇప్పుడు నేను గతంలో కంటే చాలా అంటే చాలా బలంగా ఉన్నానని చెప్పింది కదా. అయితే ఇక ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో అంటే నాగచైతన్య శోభితను ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత అఖిల్ సమంతను పర్సనల్గా కలిసి తన యోగక్షేమాలను తెలుసుకున్న తర్వాత తనకి మానసికమైన ఒక మోరల్ సపోర్ట్, అంటే మనం అనుకుంటాం సపోర్ట్ అంటే ఏదో డబ్బులు ఇచ్చేయాలి లేకపోతే ఏదో ఆస్తులు ఇచ్చేయాలి అని, అలా ఏం అక్కర్లేదండి. మన వాళ్ళు మన పక్క నుండి నీకేం కాదు నేనున్నాను అని ఒక చిన్న మాట అంటే అది వెయ్యేనుగుల బలంలాగా మనకు పనికొస్తుంది. సో అఖిల్ అదే చేశాడు తన మాజీ వదిన విషయంలో. అంతేకాకుండా ఎప్పటికీ నువ్వు మా ఫ్యామిలీ మెంబర్వే అని చెప్పేసి ఒక భరోసా ఇవ్వడంతో కొంచెం సమంత ఎమోషనల్గా ఫీల్ అయిందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.